కేంద్రం ఒటుకు సంబంధించిన సవరణ బిల్లును పార్లమెంట్లో మరియు రాజ్యసభలో తేవడానికి కేంద్రం ఆమోదం తెలిపింది ఈ బిల్లును కేంద్రంలో మరియు రాజ్యసభలో పార్లమెంట్లో తావో తేవకుండా అడ్డుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరియు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము కోరుతున్నాం ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకంటే ఒక్బోర్డుకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ కేవలం ఆ ఒగ్గు సంస్థకి ఉంటుంది కాబట్టి ఏదైతే గైడెన్స్ చేయాలో ప్రభుత్వం ఆ గైడెన్స్ చేయాల్సి తప్ప సవరణను ఎలాంటి పరిస్థితులు మనము ఆమోదించము ఇప్పటికే పంతొమ్మిది వందల యాభై నాలుగు సవరణ ఇల్లును యోధిగా కొనసాగించాలి ప్రభుత్వం చేపట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి నిరుద్యోగము ఇలాంటి పరిశ్రమలు ఇలాంటి తేవలసిన పరిస్థితులు ఇలాంటి పనులను నిడిచిపెట్టి అనవసరమైన విషయాలపైన మద్దతు సమస్య పనులైన కేంద్రము దృష్టి సారించింది ఈ దృష్టిని ప్రజల దృష్టి మళ్లించడానికి ఇది ఇలాంటి పన్నాగలు పడుతుంది కావున ఈ బిల్లు ఎలాంటి పరిస్థితుల్లో రాజ్యసభను కానీ పార్లమెంట్ లో కాని తేవడానికి ఎలాంటి పరిస్థితులు వీల్లేదు అందువల్ల మీరు మైనార్టీ సమస్యలు ఎప్పటికప్పుడు మేము పరిష్కరిస్తాం మైనార్టీకి ఏమైనా సమస్యలు ఉంటే మేము ఉంటామండగా ముందు మేము నిలబడి మాట్లాడతాం అనేటువంటి ముఖ్యమంత్రులు ఇప్పుడు ముందు ఉండి పోరాడాలా పార్లమెంట్ లో మీ ఎంపీల ద్వారా కానీ రాజ్యసభలో మీ ఎంపీల ద్వారా కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఈ బిల్లుకు ఓటు వేయకూడదని మేము తెలియజేస్తున్నాము ఒకవేళ ఈ బిల్లును పార్లమెంట్ తెచ్చినట్టయితే మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఇప్పటికే ప్రస్తుతము ఈ కొన్ని సమస్యలతో కలిపి మేము ఆంధ్రప్రదేశ్ లో ఉద్యమాలు చేస్తున్నాము ఎంపీల ద్వారా ఒకవేళ ఈ బిల్లును మీరు మొండితనంగా ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా ప్రజా సంఘాలతో ఒక్కోటి సంబంధించిన నాయకులతో మాట్లాడి ముస్లిం సంఘాలు జేఏసీలతో మాట్లాడి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి మేము ముందు ఉంటామని తెలియజేస్తున్నాము మేము ఈ బిల్లును సవరణ బిల్లులు ఏదైతే నలభై సవరణలు తేవాలని చూస్తుందో బిల్లు ఇది దారుణము చట్టసభకు ఎలాంటి ఆమోదకం లేక విషయాన్ని మీరు ముందుకు ప్రజలకు తెస్తున్నారు ఇలాంటి బిల్లును మేము ఎలాంటి పరిస్థితుల్లో ఆమోదించమని తెలియజేస్తూ ఈ మూమెంట్ పార్టీ జస్టిస్ ద్వారా ఖండిస్తున్నాము ప్రజలందరూ దీన్ని గ్రహిస్తారని ఇలాంటి బిల్లు ఒకవేళ తెచ్చినట్లయితే ప్రజలు ఉడక ఈ బిల్లుకు వ్యతిరేకించాలి తద్వారా రోడ్ల మీద వచ్చి ఈ నిరసన తెలిసినప్పుడే ప్రభుత్వాలకు బుద్ధి వస్తుందని ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా మేము ఇక్కడ ప్రకటన ద్వారా నిరసన తెలుపుతున్నాము అని తెలియజేస్తున్నాము మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి సలీం ఈ రోజు కేంద్రంలో ఒక్కోట సవరణను తీసుకురావాలని చర్చ జరిపి పార్లమెంట్ లో బిల్లును పాస్ చేయాలని ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది దేశంలోనే అత్యున్నత అత్యున్నతంగా ఆస్తులు కలిగినటువంటి సంస్థలలో మూడోది మొట్టమొదటి రెండవది రైల్వేది మూడో స్థానంలో ఉన్నటువంటి ఒక్కోటి చట్టము ఆస్తులలో పెద్దది ఉంది ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ ఆస్తులు అనేటువంటి తాకట్టు పెట్టడము అమ్మడము ప్రైవేటీకరణ చేయడంతో రెండవ అతిపెద్ద ఆస్తిగా అదిగని ముగింపు వచ్చినటువంటి ఒక్కోటి ఆస్తులను కాజేయాలనే ఒక దురుద్దేశంతో ఈ ఒక్క చట్టాన్ని పరిరక్షణగా ఉన్నటువంటి నాలుగు నూట పద్నాలుగు సెక్షన్లలో నలభై సెక్షన్లు సవరణలు చేయాలని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో నేడు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది దాంట్లో ఒప్పు చట్టాన్ని ఒక్కు బొమ్మలను పరిరక్షించడానికి సెక్షన్ యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు రక్షణకు వచ్చిన ఉన్నటువంటి ఈ చట్టాలను అధికారాలు లేకుండా కోల్పోయే విధంగా ప్రయత్నాలు చేయాలని ప్రయత్నాలు చేస్తా ఉంది దీనికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము నేను అధికారంలో బిజెపి ప్రభుత్వం అధికారంలో ఉన్నది అంటే అందుకు కారణం ఆంధ్రప్రదేశ్ ఎంపీలేనని ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు బీజేపీ తెలుగుదేశము వైసీపీ జనసేన ఎంపీలు ఈ యొక్క సమన్యకు వ్యతిరేకంగా ఓటు వేయాలని ఈ యొక్క ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఎంపీ ఓటుకు వ్యతిరేకంగా ఓటు వేస్తే ఈ బిల్లు పాస్ అయ్యడానికి హండ్రెడ్ పర్సెంట్ పాస్ కాదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రోజు ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక్క దాస్తులు కోటాలు కోట్ల రూపాయలు విలువ అయినటువంటి రాజకీయ నాయకులు కొందరు అవినీతి అధికారుల ద్వారా ఆక్రమణ గురి చేస్తా ఉంటే గల్లీ వరకు ఫిర్యాదులు చేస్తే వాటి మీద చర్యలు చేపట్టినటువంటి ఈ అధికారులు ఈ రాజకీయ నాయకులు ఈ రోజు చట్ట సభలలో చట్టంలో సవరణలను చేసేదానికి అధికారం ఎవరు ఇచ్చినారు ముస్లిం పర్సనల్ ఒప్పు చట్టంలో కలుగ చేసుకునేటువంటి అధికారము కేంద్రానికి లేదని చాలా స్పష్టంగా తెలిపింది సుప్రీంకోర్టు తీర్పులు చెప్తే ఆల్ ఓ ఆల్వేస్ ఓఫ్ ఒక్కోలో కోర్టులో ఒక సూర్య గది నమోదైన తర్వాత ఆ భూమిలో యొక్క స్వభావాన్ని మార్చేటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవని కానీ నేడు ఈ బీజేపీ ప్రభుత్వము సుప్రీం కోర్టు తీర్పులను ఉల్లంఘిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇచ్చినటువంటి ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ వాళ్ళ యొక్క స్వలాభం కోసము ఒక్కటి భూములను కాచేయాలని ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క సవరణ పిల్లలు తీసుకొని వచ్చినారు దీన్ని పూర్తిగా మేము తెగిస్తున్నాము ఇప్పటికైనా ఏపీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ మైనార్టీ నాయకులు మేము ఒకటే అడుగుతాం ఈ రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పోటి పరిశ్రమ కోసం ఓట్ల మీదకి వచ్చిన వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళే ఈ రోజు మా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మైనార్టీ నాయకులు ఈ యొక్క ఒప్పు చట్టాన్ని కాపాడుకునే దానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఈ రోజు కేంద్రంలో ఒక్కోట సవరణను తీసుకురావాలని చర్చ జరిపి పార్లమెంట్ లో బిల్లును పాస్ చేయాలని ఉద్దేశంతో బిజెపి ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది దేశంలోనే అత్యున్నత అత్యున్నత ఆస్తులు కలిగినటువంటి సంస్థలలో అయితే మొట్టమొదటి మిలిటరీ రెండవది రెండవది రైల్వేది మూడో స్థానంలో ఉన్నటువంటి ఒక్కోట చట్టము ఆస్తులలో పెద్దది ఉంది ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ ఆస్తులు చేయడంతో రెండో అతిపెద్ద ఆస్తిగా పరిగణ ముట్టింపు వచ్చినటువంటి ఒక్కడు ఆస్తులను కాజేయాలని ఒక దురుద్దేశంతో ఈ ఒక్క చట్టాన్ని పరిరక్షణగా ఉన్నటువంటి నాలుగు నూట పద్నాలుగు సెక్షన్లలో నలభై సెక్షన్లు సవరణలు చేయాలని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో నేడు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది దాంట్లో ఒక్కు చట్టాన్ని ఒక్క భూములను పరిరక్షించడానికి సెక్షన్ యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు లక్షలకు వచ్చి ఈ చట్టాలను అధికారాలు లేకుండా కోల్పోయే విధంగా ప్రయత్నాలు చేయాలని ప్రయత్నాలు చేస్తా ఉంది దీనికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము నేను అధికారంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది అంటే అందుకు కారణం ఆంధ్రప్రదేశ్ ఎంపీలేనని ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు బీజేపీ తెలుగుదేశము వైసీపీ జనసేన ఎంపీలు ఈ యొక్క సమన్వయంలో వ్యతిరేకంగా ఓటు వేయాలని ఈ యొక్క ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఎంపీ ఓటుకు వ్యతిరేకంగా ఓటు వేస్తే ఈ బిల్లు పాస్ అయ్యడానికి హండ్రెడ్ పర్సెంట్ పాస్ కాదని మేము ఈ రోజు ముస్లిం మైనార్టీలకు ఆస్తులు కోటాలు కోట్ల రూపాయలు విలువ రాజకీయ నాయకులు కొందరు అవినీతి అధికారుల ద్వారా ఆక్రమణ గురి చేస్తా ఉంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఫిర్యాదులు చేస్తే వాటి మీద చర్యలు చేపట్టినటువంటి ఈ అధికారులు ఈ రాజకీయ నాయకులు ఈ రోజు చట్ట సభలలో చట్టంలో సవరణ చేసేదానికి అధికారం ఎవరు ఎవరిచ్చినారు ముస్లిం పర్సనల్ లా ఒకటే అయింది ఒప్పు చట్టంలో కలగ చేసుకునేటువంటి అధికారము కేంద్రానికి లేదని చాలా స్పష్టంగా తెలిపింది సుప్రీంకోర్టు తీర్పులు ఆల్ చెప్పిన ఆల్వేస్ ఓర్పు ఒప్పులో కోర్టులో ఒక సూర్య గజి నమోదైన తర్వాత ఆ భూమిలో యొక్క స్వభావాన్ని మార్చేటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవని కానీ నేడు ఈ బిజెపి ప్రభుత్వము సుప్రీంకోర్టు తీర్పులను ఉల్లంఘిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇచ్చినటువంటి ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ వాళ్ళ యొక్క స్వలాభం కోసము ఒప్పటి భూములను కాచేయాలనే ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క సవరణ బిల్వల్ని తీసుకుని వచ్చినారు దీనికి పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము ఇప్పటికైనా ఏపీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ మహిళాధినాయకులు మేము ఒకటారు కాదాం ఈ రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్బడుబడులచన కోసం రోడ్ల మీదకి వచ్చినలే అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినలే ఈ రోజు మా పార్టీల కతితంగా ప్రతి ఒక్క మైనారిటీ నాయకులు ఈ యొక్క వర్చుటాన్ని కాపాడడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ జమాత్ కే ద్వారా سرکاری సెంటర్ ਸਰਕਾਰੀ హుకుమత్ సే ఈ అపిల్ దరఖాస్తు karte hain ke wok board ke आस्तियों को वक बोर्ड के ज़मीत को और उसके जो कानून को बदलने की जो कार्रवाई हुकूमत की है उसके खिलाफ उसको, उसको कार्रवाई को फ़ौर रुका दे और वकब बोर्ड के जितने ज़मीनत हैं जो भी आस्तियाँ हैं जो भी प्रॉपर्टियाँ हैं उसकी हिफाजत करें और पुराना जैसा क़ानून है कॉन्स्टिट्यूशन ऑफ इंडिया के क़ानून के मुताबिक पुराने क़ानून के मुताबिक वैसे ही उस क़ानून को बाकी रखें और नए क़ानून नई तब्दीली लाकर नए आस्तियों को बेचकर इसको प्राइवेट करने की वजह से और इसको बेचने के खातिर इसको रुकाना चाहिए और हम इस बात को आंध्र प्रदेश की हुकूमत से और सरकारी दिल्ली सरकार हुकूमत से और अपोजिट के तमाम पार्टियों से दर्खास्त करते हैं कि इस इस कानून को रुकाने की पूरी कोशिश करें और कोई भी इस पार्टी इस कानून को इस जीवो को पास करने में सपोर्ट ना करें और उसके खिलाफ वोट करें एम पी जे फॉर पीस एंड जस्टिस डिस्ट्रिक्ट सदर जाकिर हुसैन గొప్ప ఆస్తులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది కానీ కంచె వేసే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది నలభై సవరణలు చేస్తా ఉంది కేంద్ర కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క నలభై సవరణలు చేయడం జరిగింది ఈ యొక్క నలభై సవరణలను పార్లమెంటు లో ఆమోదు కోసము ప్రయత్నం చేస్తున్నారు నేను ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేయడం ఏమంటే ఈ యొక్క బిల్లును పార్లమెంటు దాకా చేరకుండా ఆపాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షాలపై ఉంది కాబట్టి నేను ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మిగతా ప్రతిపక్షాలని కోరేది ఏమంటే ఎట్టి పరిస్థితిలోనూ పార్లమెంటు వరకు ఈ బిల్లు పోకుండా ఆపేయాలి ఈ ఈ విధంగా చేసినట్లయితే ఆయన లో ఉంటుంది ఈ విధంగా చేసినటువంటి అవసరము ఉంది మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ పట్టణ అధ్యక్షుడిని నా పేరు హుసేన్ బాషా